Morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో ఈరోజు జరిగినటువంటి పిఐ ఎగ్జామ్లో పిఐలో క్వశ్చన్స్ అండి. వీడియోస్ చూసే చేశాను నేను కూడా. సో ఒక్కసారి చూడండి. అండ్ ఇంకా 2 రోజులు అయితే ఎగ్జామ్స్ అయిపోతాయి. ఆగస్టు 5th వరకు ఎగ్జామ్స్ అయిపోతాయి. ఇంకా ఇప్పుడు వచ్చిన వాళ్ళైనా సరే, బాగా రాసిన వాళ్ళైనా సరే, రాయని వాళ్ళైనా సరే బాధపడే అవసరం లేదు. ఎందుకంటే గడిచిన ప్రతి క్షణం అనుభవం కిందకే వస్తుంది. కాబట్టి మనం ఎక్కడ తప్పు చేసామో, ఎక్కడ మనకు టైం దొరకలేదో, ఏం చేయాలో అనేది కొంచెమైనా అవగాహన వచ్చింది మనకు. కాకపోతే ఒకటే సబ్జెక్టులో చదువు ఉంటే, ఒకటే సబ్జెక్టులో అవగాహన ఉంటే కూడా ఉద్యోగం వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఎన్ని ప్రతి దాంట్లో కరెక్ట్గా ఉండాలి, ప్రతి దాంట్లో సబ్జెక్ట్ వచ్చి ఉండాలి, ప్రతి దాంట్లో కాన్సెప్ట్తో అవగాహనతో కూడుకున్నటువంటి సబ్జెక్ట్ ఉండాలి ప్రతి ఒక్కరి దగ్గర. సో అలా ఉంటేనే ఉద్యోగం వచ్చే పరిస్థితి ఉంది. ఇప్పుడు చూసుకున్నాము. సో ఎలా వచ్చింది, ఏం వచ్చిందని ఇంకా అయిపోయిన దాని గురించి ఆలోచించొద్దండి. ఇప్పుడు చెప్తే కూడా కొత్త క్వశ్చన్స్కి ఆన్సర్ మార్చలేము, ఎక్కువ మార్కులను తీసుకురాలేము. కాబట్టి అవి కట్టాఫులు గిట్టాఫులు అన్నీ తర్వాతనే చూసుకోండి. ఇంకా ఎవరికి నచ్చినవి వాళ్ళు చెప్తున్నారు కాబట్టి ఒకసారి చూసుకోండి. తర్వాత ఇప్పుడు జాబ్ క్యాలెండర్ వేస్తున్నాడు కాబట్టి ఏ దానికి మనం అర్హత ఉన్నామో దానికి మళ్ళీ ఈ రోజు నుంచే, నేను ఇంతకుముందు కూడా ఒక వీడియో చేశాను ఇప్పుడే, news paper, morning news paper గురించి. సో ఇప్పుడు మళ్ళీ ఆ అడ్డా నుంచి లేవద్దండి. ఇక ఏ అడ్డాలనైతే మనం డిఎస్సి ఇవి హాస్టల్ వెల్ఫేర్ అన్నీ కూర్చొని చదివామో, సో అక్కడ నుంచి మళ్ళీ లేవద్దు. ఇక అదంతా ఎక్కడిదక్కడిది సదిరి ఇక సజ్జల కింద పెట్టొద్దు. మళ్ళీ అట్లనే కూర్చొని రోజు గంట 2 గంటలు ఖచ్చితంగా ఏదో ఒక దాన్ని సబ్జెక్టుగా చదువుతూనే ఉండాలి. అలా అయితేనే వస్తుంది. సో ఈరోజు ఇంకా సోది ఆపి ఇక ఈరోజు జరిగింది కొన్ని క్వశ్చన్స్ వీడియోలో చూస్తే చేశాను నేను కూడా, ఒకసారి చూడండి ఆన్సర్స్. అయితే ముందుగా చార్లెస్ ప్రకారం 19వ శతాబ్దంలో ఏర్పాటు చేయబడిన విశ్వవిద్యాలయం ఈ క్రింది నగరాలలో స్థాపించబడింది అని ఇచ్చాడంట. ఆన్సరు వచ్చేసి కలకత్తా, బొంబాయి, మద్రాస్. కరెక్ట్ ఆన్సర్ మాత్రం ఇదేనంట. తర్వాత యుఎన్ నివేదిక ప్రకారం సుస్థిర అభివృద్ధి భావన సుస్థిర అభివృద్ధి అనే భావన పరిచయం చేసి భవిష్యత్తు తరాలకు అవసరం కోసం రాజీ పడకుండా తీర్చగలిగే సుస్థిర అభివృద్ధి అని చెప్పింది ఎవరు అని ఇచ్చారంట. So answer is Brundtland Commission. Brundtland Commission.
తర్వాత ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం కేర్ లైఫ్ స్కిల్స్లో లేనిది అని అడిగితే ఆన్సర్ వచ్చేసి మితిమీరిన ఆలోచించడం, మితిమీరి ఆలోచించడం, మితిమీరి ఆలోచించడం. ఆన్సర్ వచ్చేసి మితిమీరి ఆలోచించడం. ఓకే. తర్వాత సాంప్రదాయ బోధన లక్షణం క్రింది వానిలో డాష్ అని ఇచ్చాడంట. సో ఆన్సర్ వచ్చేసి చెయ్యడం చెప్పడం, చెయ్యడం చెప్పడం. సంప్రదాయం అంటే బైహార్ట్ సిస్టంలో ఉండేది, చెయ్యడం గురువుగారు చెప్తే విద్యార్థి చెయ్యడం అంటే గురువుగారు చెప్తే విద్యార్థి చేయడం, చెయ్యడం చెప్పడం, వినడంతో చెప్పడం అన్నట్టు. వింటే చేస్తారు, వింటే చేస్తారు, విని చేసేది, విని చేసేది. తర్వాత ఉపాధ్యాయురాలు తమ పిల్లలకు ఇతర పిల్లలతో పోల్చి విభిన్న సామర్థ్యాల గురించి అని చెప్పింది అని ఇంకా ఇంకా నా ఇంకా రెండు చాలా పెద్దగా ఆన్సర్ ఉందట, కానీ క్వశ్చను. సో ఇదే మాత్రం విభిన్న సామర్థ్యాలు గల పిల్లల గురించి చెప్పిందంట. సో ఆన్సర్ వచ్చేసి వైయక్తిక భేదాలు, వైయక్తిక భేదాలు. ఇంతకుముందు కూడా వచ్చినాయండి, అన్నీ వచ్చినాయి, చాలా వచ్చినాయి, ఇంతకుముందు కూడా వచ్చింది. అంటే ఒక మేడం, ఒక ఉపాధ్యాయురాలు 5 వేళ్ళ చేతులు, ఐదు చేతి 5 వేళ్ళు ఒక్కటిలా ఉండవు అనేది దేనికి సంబంధించిందని ఇచ్చాడు. అది కూడా వైయక్తిక భేదాలు. సో ఇది కూడా ఉపాధ్యాయురాలు తమ పిల్లలను ఇతర పిల్లలతో పోల్చి విభిన్న సామర్థ్యాలు ఉన్న పిల్లలు అని అన్నదంట. సో చూడండి, బొమ్మలను ప్రాణం ఉందని అనుకోవడం దేనికి అంటే సర్వాత్మకవాదము, సర్వాత్మకవాదము. తర్వాత అమర్కంటక్లో ఇందిరాగాంధీ నేషనల్ ట్రైబల్ యూనివర్సిటీ పరిధికి చెందుతాయి అని ఇచ్చారట. సో అది మొత్తం భారతదేశం మొత్తానికి చెందుతుందట, ఇది భారతదేశం మొత్తానికి చెందుతుంది. తర్వాత పిల్లలు చేసే కృత్యం సూక్ష్మ చలనాత్మక నైపుణ్యం ఏది అని ఇచ్చాడు. సో దిమ్మలను నిర్మించడం, దిమ్మలను నిర్మించడం. ఇంకోటి ఏమో మెట్లు ఎక్కడం అది ఇది అన్నారట. సో అవి కాకుండా ఇది సూక్ష్మంగా అంటే రిపేర్ చేయడం, దిమ్మలను నిర్మించడం అని ఆన్సర్. సో గిజుబాయ్ బదేకా ఏర్పాటు చేసిన బాల సత్యాగ్రహం బెటాలియన్ బృందాన్ని ఇలా పిలుస్తారు, వానర సేవ, వానర సేవ అని పిలుస్తారు. సో తర్వాత భారతదేశంలో ముస్లిం పాలనలో భారతదేశంలో ముస్లిం పాలన ఏదో అడిగాడటండి. సో తర్వాత దానికి ఆన్సర్ మాత్రం బి ఓన్లీ కరెక్ట్ అట. బి ఓన్లీ అంటే భారతదేశంలో ఫస్ట్ మొట్టమొదటిసారి ఢిల్లీ సుల్తాన్ ఇల్టుట్మిషన్ అని మొదటిసారి మదర్సా స్థాపించాడు. సో మదర్సా స్థాపించాడు. ఏంటిది? ఇదిగోండి ఢిల్లీ సుల్తాన్. రేపు రాయబోయే వాళ్ళు ఒకసారి చూసుకోండి వీడియో, ఎందుకంటే వచ్చిన క్వశ్చన్స్ వస్తున్నాయి కాబట్టి. భారతదేశంలో మొట్టమొదటి ఢిల్లీ సుల్తాన్ ఇల్టుట్మిష్ అనేది first madrasa. So answer first madrasa B అని. తర్వాత 2024 ప్రకారం ఒక మహిళ ప్రపంచ సంతాన వృద్ధి రేటు అని అడిగాడు. ఇది 9th క్లాస్లో 10th క్లాస్లో ఉందంట. 2.25 ఆన్సర్ వచ్చేటి 2.25. సో వ్యక్తిగత కారకం ఏది అని ఇచ్చాడంటే విద్యార్థుల ప్రజ్ఞాలబ్ధి. ఆన్సర్ వచ్చేసి విద్యార్థుల ప్రజ్ఞాలబ్ధి. ఉపాధ్యాయ జవాబుదారీతనానికి అధికారం కానిది ఉపాధ్యాయుల బోధనకు పరిమితం చేయడం కానిది అని ఇచ్చాడంట. సో ఇది ఉపాధ్యాయుల బోధనకు మాత్రమే పరిమితం, ఇది కానిది అంట. ఆపోజిట్గా ఉంది, నెగిటివ్గా ఉంది ఇది. సో తర్వాత మహిళా సాధికారిత అని ఇచ్చాడట. సో మహిళా సాధికారత అని ఇచ్చి కింద ఆప్షన్స్ ఏమి ఇచ్చాడో తెలియదు కానీ అన్నింటిలో అనే మా ఆన్సర్ మాత్రం కరెక్ట్ అంట. మహిళా సాధికారత అనేది ఇప్పుడు ప్రతి దాంట్లో ఉండాలి, అన్ని వర్గాలలో ఉండాలనేది ఆన్సర్ అయితే ఇదని చెప్పారు. సో రేపు రాయబోయే వాళ్ళు ఒకసారి చూడండి, వచ్చే క్వశ్చన్స్ వస్తున్నాయి కాబట్టి ఏదైనా ఉపయోగపడుతుందేమో. సో తర్వాత ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో MMZ Abaca ఛానల్కి తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అండ్ కట్ ఆఫ్ అంతా ఎంత అని ఇప్పుడే ఎవరిది వాళ్ళు ఊహించుకొని అనవసరంగా బాధపడద్దు, టెన్షన్లోకి రావద్దు. రెస్పాన్స్ షీట్స్ వస్తే మనకే తెలిసిపోతుంది. త్వరలోనే తొందరగానే ఇస్తాడు కాబట్టి త్వరలోనే తెలిసిపోతుంది. అండ్ జాబ్ క్యాలెండర్ వస్తే రేపు తప్పకుండా న్యూస్ పేపర్ కొనండి, అందరూ న్యూస్ పేపర్ చదువుకోవడం అలవాటు చేయండి. అంటే చదవని వాళ్ళ కోసం చెప్తున్నాను. రేపు జాబ్ క్యాలెండర్ ఉంది కదా, దాని గురించి మొత్తం విశేషాలు ఉంటాయి. మొత్తానికి కొనండి పేపరు, ఎప్పటికీ మన దగ్గర పెట్టుకోండి, తెలుస్తుంది. ఓకేనా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వీడియోస్ చూస్తూ ఉండండి, అప్డేట్గా ఉండండి. అండ్ గ్రూప్ 3, గ్రూప్ 2 రాసేవాళ్ళు ఇంకేమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి, ఈ వీడియోస్ చేయండి మేడం అని తప్పకుండా చేసే ప్రయత్నం చేస్తానండి. అండ్ సపోర్ట్ చేస్తున్న, కామెంట్స్ రాస్తున్న, లైక్ చేస్తున్న, షేర్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Thank you, thank you, thank you so much. ఇలాగే కోఆపరేట్ చేస్తుండండి. స్టడీ అయిపోయింది కదా అని ఇది ఈ వీడియో అని కాదు, ఎక్కడైనా ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ గ్రూప్స్లో నుంచి అక్కడ వెళ్ళిపోకండి, అప్డేట్గా ఉండండి. ఓకేనా? Thank you for watching.